నమస్కారము. ఇది వజ్రపుకొత్తూరు మండలము, రైపాడు పంచాయతీ, తేరపల్లి గ్రామం నాది. వానపల్లి గోపాల్ అనే వ్యక్తిను ఏడో నెంబర్ వార్డుగా వైసీపీ తరఫున ఏడో నెంబర్ వార్డుగా వార్డు నెంబర్గా పనిచేస్తున్నాను. నేను కొన్ని కారణాల వల్ల పూండి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ టీడీపీ అనే వ్యక్తులు మా పంచాయతీకి సంబంధించిన వాళ్ళు పూండిలో కలిశారు. కలిశాక అక్కడ పలానా సైన్ బాలాజీ, కీలి మాధవరావు, కోనారు మల్లేసు అనే వ్యక్తులు కలిశారు. ఇక్కడ ఏటి చేస్తున్నావు, రారా పలాస వెళ్ళొద్దామంటే వాళ్ళతో వెళ్ళాను. దేనికో కదా అని పిలిచారనుకుని వెళ్ళాను. వెళ్ళాక అక్కడ పెద్ద హైవే దగ్గర పెద్ద బిల్డింగ్ ఉన్ను. అవి ఎవరిది బిల్డింగ్ అంటే శిరీష గారిది అన్నారు. శిరీష గారిది అంటే నేను ఆ రోడ్డు మీద ఉండిపోయాను. ఉండిపోయాక కొన్ని గడియల తర్వాత లోనకి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి నా మెడలో కండు వేసి ఫలానా వార్డు వార్డు నెంబర్గా మా మన పార్టీ వైస్ ప్రెసిడెంట్ గారు, మన రేపాడు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారు మన పార్టీలో కలిసిపోయారు అనుకొని ప్రసారం చేసుకున్నారు. అని తప్ప నేను ఎప్పుడూ అప్పలరాజు గారి మనిషినని, ఎప్పుడూ జగన్ అంటే ఉంటాను, అప్పలరాజు గారి అంటే ఉంటాను. నాకు కొన్ని కొన్ని సమయాల్లో అది మధ్యలో హరినాథ్ గారు కానీ, కర్రీ ఢిల్లేశ్వరరావు గారు కానీ, బచ్చల మే బచ్చల మాస్టర్ అంటే మా సర్పంచ్ గారు కానీ కొన్ని దీంట్లో నాకు ఎన్నో ఉపయోగాలు చేస్తున్నారు. నేను ఎప్పటికీ నేను ఎప్పటికి కూడా వాళ్ళంటే ఉంటాను. వాళ్ళతోనే నేను ప్రతి అడుగు వాళ్ళనికే వేస్తానని నేను అనుకుంటున్నాను. నా మనస్ఫూర్తిగా, నా మనస్సాక్షిగా, నా కుటుంబం సాక్షిగా నేను ఎప్పుడు కూడా వైసీపీలో ఉంటానని, జై జగన్, జై అప్పలరాజు గారికి వెంట ఉంటానని నేను కోరుకుంటున్నాను.